నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలంలోని చిన్నమాచనూరు పంచాయతీలో దివంగత నేత మాజీ సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి 16వ వర్ధంతి వేడుకలను మండల వైసీపీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. వర్ధంతి సందర్భంగా నిరుపేదలకు అన్నదానం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మండల కన్వీనర్ చెన్ను వెంకటేశ్వర రెడ్డి, మాజీ కన్వీనర్ గండవరపు శ్రీనివాసులు నాయుడులు పాల్గొన్నారు. వైఎస్ సంక్షేమ పాలనను నేతలు గుర్తు చేసుకున్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి సేవలు ప్రజల హృదయాలలో చిరస్థాయిగా నిలిచిపోతాయని కొనియాడారు. వైఎస్ చూపిన దారిలోనే తామంతా ముందుకెళ్తామని ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ శ్రేణులు, వైఎస్ఆర్ అభిమానులు పాల్గొన్నారు.
జోహార్ వైఎస్ఆర్.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో 33 సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో 470కు 466 మరియు జూనియర్ బైపీసీలో 440కు 434, సీనియర్ బైపీసీలో 1000కి 989 మరియు సీనియర్ ఎంపీసీలో 1000కి 987 మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్.
ఇంటర్ విద్యతో పాటు MPC, IIT advance, JEE main, EAPCET, EAPCET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్. డిమార్ట్ ఎదురుగా, మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.